అలుసైపోయిందా నా చిన్ని ప్రేమ, నీకు బరువైపోయిందా నీ పంచిన ప్రేమ? ఎందుకని ప్రేమించావు, ఇప్పుడెందుకని వదిలేశావు? మరిచిపోనని చెప్పిన మాటే నువ్వే ఇప్పుడు మరిచావు. గాయం చేసింది నువ్వని తెలిసిన
ఒక మాట సార్, లీడర్స్ ఇక్కడ కొత్త వారు ఎవరైనా ఉండొచ్చు, కానీ ఈ రోజు నేను భూమి పైన ప్రాణాలతో ఉన్నా అంటే కారణం వెస్టేజ్ అండ్ విన్నింగ్. నాకేం పనులు రావు, ఏం చేయాలో తెలియదు, ఇద్దరు పాపలు. కానీ ఈ రోజు నా పిల్లలు చదివించగలుగుతున్నా, ప్రతిదీ నేను చేయగలుగుతున్నా అంటే కారణం పిల్లలతో నేను ప్రాణున్నా. నాకు లేకపోతే ఇలా మా ముగ్గురు ప్రాణాలు కూడా ఉండ ఉండకపోయే సార్, ఖచ్చితంగా చెప్తున్నా సార్ ఈ మాట అయితే నేను.
మీ సార్ మెయింటైన్ చేసే షాప్ ఉంది కదా, అక్కడ ఎంత వచ్చేది ఇన్కమ్ అక్కడ?
షాపులో సార్ అన్ని అన్ని ఖర్చులు పోను ఒక ట్వంటీ థౌసండ్ వచ్చేది సార్.
అవును మేడం, షాప్ లో
అన్ని ఖర్చులు పోను
ఇరవై వేలు అక్కడి నుంచి ఏమైనా వస్తుందా మేడం ఇప్పుడు?
ఏం లేదు సార్. అక్కడ సార్ చనిపోయినాక అసలు రూపాయి కూడా లేదు, అక్కడ వన్ రూపీ కూడా మనకు వచ్చింది లేదు.
ఎస్, చూడండి ఒక్కసారి లీడర్స్, సార్ యొక్క
కానీ.
సార్ జీవితం ఆదర్శ చూడండి. మనం ఏ రోజు అన్ని మన కంట్రోల్ ఉండవు, ఏ రోజు ఏ జరుగుతుందో చెప్పలేం. సో అందుకే ఒక్కసారి Shanti madam, Shankar sir, so మీ యొక్క జీవితమే అందరికీ నిదర్శనం. So thank you madam.